హలో అందరికీ, బాగున్నారా? నేను Mee Neelima. అందరూ టమాటా బాత్ అంటే బొంబాయి రవ్వతో చేసుకుంటారు అనుకుంటారు కదా! నేను రైస్‌తో చేసి చూపిస్తా విత్ రైతా. ఒక కుక్కర్ తీసేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి, నూనె వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా ఏం కాదు. నూనె మంచిగా కాగిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాయచి, షాజీరా వేసి కొంచెం ఏగనియాలి. అవి వేగిన తర్వాత ఆనియన్ మనం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ కట్ చేసి కట్టుకున్న ఆనియన్ వేసి ఆనియన్ మంచిగా వేగనీయాలి. కొంచెం ఎరుపు వచ్చేలాగా వేగనీయాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు కూడా మనం కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అందులోకి ఆనియన్స్ ఇలా ఏగిపోతాయి. ఆనియన్స్ మంచిగా వేగాయి చూడండి, అలా కొంచెం రెడ్డిష్గా రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగనీయాలన్నమాట. పచ్చిమిరపకాయలు వేగేసరికి కొత్తిమీర, పుదీనా, ఇది ఉల్లి పొరక ఉంటుంది కదా, ఇష్టం ఉంటే, అది లేకపోయినా ఏం కాదు. అవన్నీ కడిగి శుభ్రంగా పెట్టుకుంటాం కదా, అవి కూడా వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, కొంచెం చాలు. వీటన్నిటిని మంచిగా కలిపేసేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా కలిపేసేసుకున్న తర్వాత టమాటాని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా వేసేయాలి. టమాటా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. దీనికి మనము టమాటా జ్యూస్ వేయట్లేదు, టమాటా ముక్కలుగానే వేస్తున్నాం. ఎందుకంటే మనం రైస్తో టమాటా వేస్తున్నాం కాబట్టి, టమాటా బాత్ చేస్తున్నాం కాబట్టి. నేను ఇప్పుడు కొంచెం కస్తూరి మెంతి వేసాను. మీరు ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే లేదు. కొంచెం కస్తూరి మెంతి వేసిన తర్వాత మూత పెట్టి మంచిగా మగ్గనిచ్చాను అనమాట. మంచిగా చూడండి, ఇట్లా మగ్గిన తర్వాత దాంట్లో మనం మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్, గరం మసాలా, ఉప్పు, కొంచెమే కారం వేసుకోండి, ఎందుకంటే కలర్ కనిపించడం కోసం, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి. ఇవన్నీ మంచిగా వేగడం కోసం ఇలా మంచిగా కలిపేసి మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసి ఉంచండి. మూత పెట్టడం వల్ల ఆ మసాలా అంతా మంచిగా పట్టేస్తుంది అనమాట. అలా పెట్టిన తర్వాత మనం బియ్యం కొలత తెలుసు కదా, ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ పోయాలి. అలాగే ఇదంతా ఇలా మసిలిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకొని వాటర్ని మంచిగా బాయిల్ కావాలి. కొంతమంది అంటే వేడి వేడి నీళ్ళు పోసేస్తారు. నాకు అట్లా ఇష్టం ఉండదన్నమాట. చల్ల నీళ్ళు పోయటం వల్ల ఏమవుతుందంటే ఆ నీళ్ళతో మసాలా కలుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలన్నమాట. మంచిగా ఇలా కలిపేసుకొని ఒక్కసారి ఉప్పు టేస్ట్ చూసుకొని మూత పెట్టేసి దీనికి ఎక్కువ విజిల్స్ రానియద్దండి, ఒక 2 విజిల్స్ చాలు. ఒక 2 విజిల్స్ రానిచ్చేసి తీసేస్తే అబ్బా, మూత తీస్తుంటేనే స్మెల్ మంచిగా వస్తుందండి. చూడండి, పలుకులు పలుకులుగా Tomato bath, rice tomato bath ready అయిపోయిందనమాట. సర్వ్ చేసుకుంటే బావుంటది. దీనికి కొంచెం రైతా చేసుకుంటే బావుంటది. నేను సింపుల్ రైతా చేసుకున్నాను. పెరుగులో కొంచెం ఉల్లిగడ్డ వేసేసుకున్నాను. ఉప్పేసేసుకొని కలిపేసుకున్నాననమాట. ఇంకెక్కువ ఏమేసుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు ఏసుకోండి. ఎందుకంటే మా పిల్లలు ఇట్లా తింటారు కాబట్టి నేను ఇట్లనే చేశాననమాట. క్యారెటు, కీరా ఏసుకునే వాళ్ళు అలా వేసేసుకోండి. చూడండి, గుమగుమలాడే టమాటా rice tomato bath with raita. ఎంతమంది ట్రై చేస్తారో కామెంట్ చేయండి. లంచ్ బాక్స్ కూడా బావుంటుంది. Tasty tasty rice tomato bath ready. తిందామా?